గురుగారు, మహాలయ పక్షాలు వచ్చేసాయి. మళ్ళీ పితృదోషాల కార్యక్రమాలు ఎలా చేసుకోమంటారు?
ఓకే, మా పితృదోష కార్యక్రమాలు, పూజ కార్యక్రమాలు అని తర్పణాలు, తిల తర్పణం అని చెప్పాను కదా, అయ్యగారులతో చేసుకోవడం. సరే, మన డబ్బున్నా లేకుండా ఎలాంటి స్థితిలో అయినా కూడా మనం చిన్న రెమెడీ చేయడం వల్ల పితృదోష శాపం అనేది పోతుంది. వాళ్ళ ఈ మహాలయ పక్షాలలో వారి ఆత్మ కూడా శాంతిస్తుంది అనమాట. వారి కూడా మనం ఎంతో పెద్ద వాళ్ళ తల్లిదండ్రుల పిల్లలు ఏమేమో చేస్తున్నారు, అది చేయకుండా ఒక చిన్న రెమెడీ చెప్తాను చేయండి, ఆ సంబంధించిన అంత పెద్ద పూజ చేసినంత ఫలితం దొరుకుతుంది అనమాట.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఏం లేదు, ఇవి ఎవరు అంటారు. ఈ ఎవరిని తీసుకెళ్ళి ఎవరిని ఎవరంటే ఇప్పుడు మనం వడ్లేమో బియ్యంతో వస్తుంది, ఇదేమో గోధుమల్ని ఎవలు అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
మన దీని పొట్టుతో ఉంటుంది జొన్నలు, గోధుమలు అంటారు వీటిని.
జొన్నలు. హ్మ్. జొన్నలు తయారవుతాయి. హ్మ్. హ్మ్.
గోధుమలకు సంబంధించిన సిస్టమ్ తోటి ఎవలు.
హ్మ్.
ఈ ఎవరిని ప్రతిరోజు నానబెట్టండి. మార్నింగ్ అవర్స్లో మీరు వెళ్ళి పక్షులకు వేసేసండి.
ఓకే.
ఈ పదిహేను ఈ పక్ష రోజులలో వేసేస్తుంటే మీకు ఎంత పెద్ద పితృ పితృదేవతలు ఎంత పెద్ద పూజ చేసిన ఫలితం తగ్గుతుందో, సాధకర్మలు అవన్నీ చేస్తే ఎంత ఫలితం తగ్గుతుందో, ఈ ఎవరు అనేది పక్షులకు వేయడం వల్ల అంత మంచి సక్సెస్ అనేది, అలాంటి ఫలితం అనేది వస్తుంది.
హుహు.
మీరు చేయండి, సక్సెస్గా ఉంటుంది.
తప్పకుండా గురుగారు.